Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. Friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలు
కాశీకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమి చెయ్యాలి అనే విషయాలను దశలవారీగా తెలుసుకుందాము. కాశీని వారణాసి లేదా బెనారస్ అని కూడా పిలుస్తారు. ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. 1. కాశీకి ప్రయాణం ఎలా? How to travel to kashi. మీరు ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ నుండి ప్రయాణిస్తున్నట్లయితే ఈ మార్గాలను ఎంచుకోవచ్చు. రైలు ద్వారా, బై ట్రైన్. ఇది అత్యంత అనుకూలమైన మరియు ఎక్కువ మంది ఎంచుకునే మార్గం. ప్రధాన రైల్వే స్టేషన్లు. వారణాసిలో రెండు ముఖ్యమైన రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వారణాసి జంక్షన్, BSB. ఇది నగరానికి చాలా దగ్గరగా ఉంటుంది. PT Deen Dayal Upadhyaya junction, DDU. దీనిని మొఘల్ సరాయ్ అని కూడా అంటారు. ఇది వారణాసికి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి నుండి ఆటోలు, టాక్సీలు అందుబాటులో ఉంటాయి. ప్రధాన నగరాల నుండి రైళ్లు. హైదరాబాద్, సికింద్రాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి నుండి వారణాసికి నేరుగా రైళ్లు ఉన్నాయి. ఉదాహరణకు సికింద్రాబాద్ నుండి వెళ్లే దానాపూర్ ఎక్స్ప్రెస్, సంఘమిత్ర ఎక్స్ప్రెస్ వంటివి ముఖ్యమైనవి. ప్రయాణానికి ముందు రైళ్ల సమయాలను చెక్ చేసుకోవడం మంచిది. విమానం ద్వారా, బై ఫ్లైట్. త్వరగా చేరుకోవాలనుకునే వారికి ఇది ఉత్తమమైన మార్గం. విమానాశ్రయం. వారణాసి విమానాశ్రయం పేరు లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయం, VNS. ప్రధాన నగరాల నుండి విమానాలు. హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల నుండి వారణాసికి నేరుగా లేదా కనెక్టింగ్ విమానాలు అందుబాటులో ఉంటాయి. బస్సు లేదా కారు ద్వారా, బై బస్ ఆర్ కార్. ఇది చాలా దూరం ప్రయాణం కాబట్టి సాధారణంగా ఈ మార్గాన్ని ఎంచుకోరు. 2. కాశీయాత్ర ఎలా చేయాలి? The process of Kashi Yatra. కాశీయాత్ర కేవలం ప్రయాణం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన ప్రక్రియ. యాత్రను ఈ క్రమంలో చేస్తే మంచిది. 1. గంగానదిలో పవిత్ర స్నానం, హోలీ బాత్ ఇన్ గంగా. కాశీ చేరుకున్నాక యాత్రలో మొదటి పని గంగానదిలో స్నానం చేయడం. దశాశ్వమేధ ఘాట్, మణికర్ణికా ఘాట్ వంటి అనేక స్నానఘాటాలు ఉన్నాయి. దశాశ్వమేధ ఘాట్ చాలా ప్రసిద్ధైంది. గంగా స్నానం సర్వపాపాలను హరిస్తుందని భక్తుల నమ్మకం. స్నానం చేసే ముందు పూజారితో సంకల్పం చెప్పించుకోవడం సంప్రదాయం. 2. పితృదేవతలకు పిండప్రదానం. పిండప్రదానం ఫర్ యాన్సిస్టర్స్. చాలామంది కాశీకి తమ పూర్వీకులకు అంటే పితృదేవతలకు శ్రాద్ధకర్మలు మరియు పిండప్రదానం చేయడానికి వెళ్తారు. గంగానది ఒడ్డున పూజారుల సహాయంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాశీలో పిండప్రదానం చేస్తే పితృదేవతలకు మోక్షం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం.
3. కాశీ విశ్వనాథుని దర్శనం. దర్శనం ఆఫ్ కాశీ విశ్వనాథ్. గంగాస్నానం మరియు పితృకార్యాలు పూర్తయ్యాక ద్వాదశి జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకోవాలి. ప్రసిద్ధ కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మించిన తర్వాత దర్శనం చాలా సులభతరమైంది. గంగానది నుండి నేరుగా ఆలయానికి వెళ్లే మార్గం ఉంటుంది. గంగాజలాన్ని తీసుకుని విశ్వనాథునికి అభిషేకం చేయడం సంప్రదాయం. 4. ఇతర ముఖ్య ఆలయాల దర్శనం. Visiting other important temples. Kashi విశ్వనాథుని దర్శనం తర్వాత ఈ ఆలయాలను తప్పక సందర్శించాలి. అన్నపూర్ణాదేవి ఆలయం, అన్నపూర్ణాదేవి టెంపుల్. కాశీలో ఎవరినీ ఆకలితో ఉంచని తల్లిగా అన్నపూర్ణదేవిని కొలుస్తారు. ఇది విశ్వనాథుని ఆలయానికి చాలా దగ్గరగా ఉంటుంది. విశాలాక్షి ఆలయం, విశాలాక్షి టెంపుల్. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. కాలభైరవాలయం, కాలభైరవ్ టెంపుల్. కాశీక్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈయన అనుమతి లేకుండా కాశీయాత్ర సంపూర్ణం కాడని చెబుతారు. యాత్ర ముగించుకుని తిరిగి వెళ్లే ముందు ఈయనను దర్శించుకుని అనుమతి తీసుకోవడం ఆచారం. సంకట్మోచన్ హనుమాన్ ఆలయం, తులసి మానస్ మందిర్ కూడా చూడదగినవి. 5. గంగాహారతి, గంగా ఆర్తి. ప్రతిరోజూ సాయంత్రం దశాశ్వమేధ ఘాట్లో జరిగే గంగాహారతిని తప్పక చూడాలి. ఇది ఒక అద్భుతమైన కన్నుల పండుగ చేసే కార్యక్రమం. పూజారులు పెద్ద పెద్ద దివిటీలతో గంగామాతకు హారతి ఇవ్వడం జీవితంలో ఒక మర్చిపోలేని అనుభూతిని ఇస్తుంది. ముఖ్యమైన సూచనలు. వసతి, అకామిడేషన్. కాశీలో తెలుగువారి కోసం ప్రత్యేకంగా ఆంధ్ర ఆశ్రమం వంటి సత్రాలు ఉన్నాయి. బడ్జెట్కు తగిన హోటళ్లు కూడా విరివిగా లభిస్తాయి. సమయం. అక్టోబర్ నుండి మార్చి వరకు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎండాకాలంలో అంటే ఏప్రిల్ నుండి జూన్ వరకు చాలా వేడిగా ఉంటుంది. జాగ్రత్తలు. ఘాట్ల వద్ద రద్దీగా ఉండే ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలి. పూజలు, కర్మల కోసం పూజారులతో మాట్లాడేటప్పుడు ముందే డబ్బుల విషయం మాట్లాడుకోవడం మంచిది. తిరిగి వస్తూ కాశీ నుండి తిరిగి వచ్చేటప్పుడు పవిత్ర గంగాజలాన్ని సీసాల్లో తీసుకురావడం ఆనవాయితీ. మీ కాశీయాత్ర విజయవంతమై మీకు భగవంతుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము.
Thank you friends, thank you very much all your support. Please share, subscribe my channel. You signing off, Mallesh Guttikonda. Q.